Good morning students. So ఎవరైతే నీట్ ఎగ్జామ్ రాసి మరియు క్వాలిఫై అయ్యారో వాళ్ళు, మరి క్వాలిఫై అయిన వాళ్ళకి తెలంగాణ గవర్నమెంట్ లోని Kaloji Narayana Rao University of Health Sciences counselling షెడ్యూల్ను విడుదల చేయడం జరిగింది. అందులో డిఫరెంట్ కేటగిరీకి సంబంధించినటువంటి క్వాలిఫైయింగ్ మార్కులు, పర్సెంటైల్, ర్యాంక్తో సహా వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. ఎవరైతే అక్కడ పొందుపరచబడినటువంటి ర్యాంక్ పైన ఉన్న వాళ్ళు మరి వెబ్ కౌన్సిలింగ్ ద్వారా మీ యొక్క డీటెయిల్స్ను సబ్మిట్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఆ కౌన్సిలింగ్ సంబంధించిన సందేహాలను నివృత్తి చేయడం కోసం ఈనాడు చదువు మరియు శ్రీ గోసలైట్స్ మెడికల్ అకాడమీ సంయుక్తంగా ఆన్లైన్లో ఉచిత వెబినార్ని జూమ్ ప్లాట్ఫామ్పై నిర్వహించనున్నాయి. సో విద్యార్థులు దీనికోసం జూమ్ యాప్ని మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ ఇవ్వబడినటువంటి వెబ్ లింక్ లేదా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి మరియు లేదా Zoom ID 95356204227, passcode 037253తో జాయిన్ అవ్వచ్చు. సో దీనికోసం మొబైల్లో జూమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. మీకు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయలేకపోయినా కింద ఇవ్వబడినటువంటి జూమ్ ఐడి, పాస్కోడ్ టైప్ చేస్తే అయిపోతుంది. సో రేపు అంటే 27/2025 ఆదివారం నాడు ఈ యొక్క మీటింగ్.